అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులు అయ్యా ఫుల్ వీడియో చేసి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయుర్రి నాకు నా వీడియోస్ చూసి. సో ఫుల్ వీడియోస్ అయితే ఏం చూస్తలేదు ఫ్రెండ్స్, నాది ఫుల్ వీడియోస్ చూడుర్రి. చివరి లాస్ట్కి ఇక మన కామెంట్ చేయుర్రి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. సో ఈరోజు నేను చెప్పే మీకు ఇంట్రెస్ట్ ఒక టాపిక్ ఏంటంటే ఫ్రూట్స్ గురించి చెప్పబోతున్నా. ఈ మామిడి చెట్ల గురించి, మామిడి పళ్ళ గురించి. పళ్ళు అంటే ఇప్పుడు తయారు కాలే, పూత మీద ఉన్నది మామిడి చెట్లు. ఈ చెట్లు ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి, ఏమున్నాయి అనేది మనకి క్లారిటీగా అర్థమయ్యేది చెప్తా. సో ఇది మా తోటలో అయితే మాకు ఎక్కువ తోట ఏం లేదు, ఉన్నది 10 ఎకరాలైనా కాంపౌండ్ వాళ్ళ చుట్టూరు 10 ఎకరాల చుట్టూరు కొబ్బరి తోట ఉంటుంది. ఇక బ్యాక్ సైడ్ ఉన్నాయి కొబ్బరి తోట ఉంటుంది. ఇవే మనకి ఓన్లీ సారాలకి వచ్చినప్పుడు ఇన్ని కోసేయడానికి, మనం ఇన్ని తినడానికి, మేము ఇన్ని తినడానికి మాత్రమే మేడం పెట్టించారు మామిడి చెట్లు. అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టించారు. పక్క అట్లా జాగా ఖాళీగా ఉందని పెట్టించారు. ఇక ఈ చెట్టు నిరుడు అయితే పూత విపరీతమైన పూత పోసింది. కానీ కాయ కాయేసే టైంలో ఫుల్ మంచు లేదంటే గాలి అటువంటివి పట్టినాయి. దిగే టైంలో పూత అంతా రాలిపోయింది మొత్తం. విపరీతమైన మంచు కురిసినట్టు కురిసింది. అప్పుడు పూత అంతా రాలిపోయాయి. అసలు కాయలే సరిగ్గా కాయలేవు. తినే కాయలేవే ఒక 50 కాయలేమో కాసినాయి. ఆల్రెడీ వీడియో చేసిన నేను, కోసినప్పుడు నేను వీడియో చేసిన. ఒక చెట్టే కాసింది. ఇంకా ఇందులో 2 రకాలు ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయి. ఒకటి ఆవకాయ పచ్చడి చెట్టు ఉన్నది, 2 మావకాయ చెట్టు పచ్చడి ఉన్నది, రెండో రకం. మూడో రకం మనం తినే బంగిడి వీళ్ళు మామిడికాయలు చెట్లు ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తా. పూత అయితే ఈ సంవత్సరం బాగానే పూసింది. మరి ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ వరకు ఏం చేస్తుంది ఏమైతే తెలియదు. ఇదైతే పచ్చడి చెట్టు ఇది. కానీ పచ్చడి ఏం రకాలంటే ఏం నాకు తెలియదు. పచ్చడిలో ఆవకాయ మావకాయ అన్న కాయ అయితే తెలుసు, కానీ కాయ రౌండ్గా ఉంటుంది. ఆవకాయ పచ్చడి అన్నమాట ఇది పనిచేసేది. నెక్స్ట్ ఈ చెట్టు కూడా పచ్చడి చెట్టే. పూత కూడా మాదిరిగా బాగానే ఉన్నది. పచ్చడి ఆవకాయ పచ్చడి చెట్టు ఇది. ఇది కూడా ఆవకాయ పచ్చడి చెట్టే. సేమ్ ఫస్ట్ చెట్టు కాయ ఎట్లా ఉంటుందో ఈ చెట్టు కాయ కూడా అట్లనే ఉంటుంది. ఇది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇది కూడా పచ్చడి చెట్టు, ఆవకాయ పచ్చడి చెట్టు అనమాట.
పూత అయితే బాగానే దిగింది. మరి ఈ సంవత్సరం ఏం చేస్తుందో తెలియదు. ఇదైతే బంగిడిబిల్లి మామిడికాయ పండు, మామిడికాయ తినేది అనమాట. ఇది తినేది. ఇగో ఈ చెట్టు వచ్చేసి ఇది పచ్చడిది చెట్టు. ఇది పచ్చడి అంటే మనం తొక్క గీసి ఉప్పులు వేసుకుంటాం కదా, మామిడికాయ పచ్చడి అంటాం. ఇది ఒక్కటే మామిడికాయ పచ్చడి తొక్కు చెట్టు. ఇది పూత కూడా మంచిగా పూసింది. ఎన్నో చెట్లు పెట్టలే, 10 చెట్లు మాత్రమే పెట్టినాం. ఇదిగో ఇది వచ్చేసి బంగిడి బిల్లు, ఇది మనం తినే కాయ ఇది కూడా. నెక్స్ట్ పూత మట్టి బాగానే దిగింది ఈ సంవత్సరం. మనం ఎటువంటి మందులు, పురుగు మందులు ఏం కొట్టము వీటికి. పూత నిలబడడానికి అన్నీ చేయడానికి ఇన్ని 10 చెట్లు ఉన్నాయి కదా, ఎక్కువ పూతలు మందులు వీటికి ఏం కొట్టము అన్నమాట. ఉన్న కాడికి ఉంటాయి, దిగిన కాడికి దిగుతాయి, ఉన్న కాడికి మనం తింటాము. ఉన్నాయి నాలుగు ఉంటే సారోళ్ళకి పెద్ద ఎక్కువ వెళ్ళవు. మనకే ఏదైనా సార్ వచ్చినప్పుడు ఎక్కువ ఉంటే ఇస్తా పంపిస్తాం, లేకుంటే లేదు. మాదిరిగా ఉంటే నేనే కోసుకొని నేనే తినేస్తాం పిల్లలతోని. ఇంకా ఇదైతే వంగిడి విల్లే. ఇదిని నిరుడు ఈ చెట్టుకి కాసినాయి కాయలన్నీ. ఈ చెట్టుకి ఎక్కువ, ఈ చెట్టుకి కొంచెం తక్కువ. రెండు బంగిడి విల్లే. ఈ చెట్టే బాగా కాసింది. ఇదిగో నెక్స్ట్ ఈ చెట్టు, ఇది పూత బాగా ఇస్తుంది చూసారా. ఈ చెట్టు ఇది కూడా కాయలు కాసింది కానీ తక్కువ కాసింది. ఇది బంగిడి విల్లే, ఇది బంగిడి విల్లే. ఇది ఎట్లా పడిపోయింది చూసారా. ఆ చెట్టు గురించి చెప్తా తర్వాత. ఈ చెట్టు ఎట్లా పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? మామిడికాయల టైంలో ఇక్కడ తెలంగాణలో ఏం చేస్తారంటే మన మార్చి ఏప్రిల్ నెలలో గాలి తుఫాన్లు వస్తాయి. అనుకోకుండా ఒక గాలి తుఫాను, విపరీతమైన గాలి తుఫాను వచ్చింది. ఆ గాలి తుఫాన్కి ఇక చెట్లు పడిపోయి అక్కడ కరెంటు వైర్లు తెగిపోయి, లైన్లు తెగిపోయి, ఆ చెట్లు కూడా పడిపోయి తెగిపోయి చాలా ఇబ్బంది అయింది గాలివాన. దానివల్ల ఈ గాలివానకి ఈ చెట్టు పడిపోయి పూత కూడా ఎట్లా వస్తుందో, ఇట్లా ఎప్పుడు వస్తుందో నేను చూడలే. మొదలకి మొదలకి కనులు కనులకి ఇది మన పనసకాయలు కాసినట్టు పూత పోసింది. ఈ పూత అయితే ఎక్కువగా ఉంది కదా, పూతకి కాయలు ఉంటాయా ఉండవా చూద్దాం, నెక్స్ట్ తర్వాత చూద్దాము. ఇట్లా పడిపోయింది. నేను ఏం చేసినా అంటే అప్పుడు కాయల మీద పడిపోయింది చెట్టు, కాయలతోటి. అప్పుడు మొత్తం చెట్టు అంతా ఆకులు ఇదంతా విపరీతంగా ఉండే చెట్టు నలుగురు ఐదుగురు పట్టినా లేపేయడానికి కుదరలే. తర్వాత నేను అశ్రద్ధ చేసిన, కొమ్మలు కొమ్మలు నరికేసి ఉండే బాగుండే, నరకలేకపోయినా సమ్మర్లో. ఇక ఇప్పుడు అయితే పూతకొచ్చింది కాబట్టి ఇప్పుడైతే కొట్టలేము. నెక్స్ట్ కాయలు కాసినాక ఈసారి మటుకి కొనలు కొనలు కట్ చేసి మళ్ళీ నిలబెడతాం, మళ్ళీ నెక్స్ట్ కాయలు కాసే టయానికి. ఇది కూడా తినేటిదే. కాయ పూత చూసారా మంచి ఎక్కడ పూసిందో చక్కగా. పనసకాయలు కూడా అక్కడనే అట్లనే మొదలకే కాస్తాయి. ఇక ఇది వచ్చేసి పచ్చడికాయలే, ఇది పచ్చడికాయలే. ఇది కూడా గాలివానికి పడిపోయింది అనమాట.
ఈ చెట్టు కూడా గాలివానకే పడిపోయింది. ఇదైతే సగం చచ్చిపోయింది, ఏర్లు ఇదైంది. ఇక పూత కూడా పూసింది. ఈ లాస్ట్కి పూత పూసింది. కాయలు ఎన్ని కాయలు ఉంటాయో లాస్ట్కి ఏం చేస్తాయో ఏమో తెలియదు. పూత అయితే విపరీతంగా పూసింది. అయితే ఎప్పుడు కూడా అంతకుముందు బాగానే కాసింది కాయలు. నిరుడే పూత గట్టిగా పూసింది. ఎందుకు ఖరాబ్ అయిందో తెలియదు. మనమైతే ఎటువంటి వీటికి పూత మందులు కానీ పురుగు మందులు కానీ ఏం కొట్టం, అంతా ఆర్గానికే. సంవత్సరానికి ఒకసారి కింద మొదలకి పెండ ఎరువు, బర్రె పెండ కానీ ఆవు పెండ కానీ మంచి ఎరువు అనమాట. పాతది ఎరువు, మురమురలాడే ఎరువు మొదలకి వేస్తాం అనమాట వానాకాలం స్టార్టింగ్లో. వానాకాలం అంతా గుంజుకుంటుంది అది. ఇక అది ఒక్కటే వేస్తాం ఎరువు వీటికి. ఇంకా నెక్స్ట్ వాటర్ అంటే ఇక వానాకాలం దాకా ఉంటాయి కాబట్టి ఇక ఇప్పటి నుంచి కంటిన్యూగా మోటార్ నడుస్తుంది వీటికి చెట్లకి. పైప్ డ్రిప్ లైన్ ఉన్నది పెట్టుకుంటాం. డ్రిప్ లైన్ ఆన్ చేస్తే పడతాయి వీటికి. ఇది చెట్టు పడిపోయింది కదా, పూత కూడా ఎట్లా ఉంది. నేను చెట్టు పడిపోయేటప్పుడు చచ్చిపోతాయి అనుకుంటుని సరే, కానీ చచ్చిపోలే. అప్పుడు అయితే ఆకులు కొమ్మలతోటి విపరీతంగా ఉంది. కాయలు కాసినాక పడిపోయినప్పుడు లేపు నీకు కుదరలేదు నాకు. ఇక చెట్టు అంతా నరికి కొనలు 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 మొత్తం నరికి ఏం చేయాలంటే పైకి నిలబెట్టి చేయాలి. ఇది కూడా అట్లా అయింది. ఇదైతే సగం చచ్చిపోయింది. ఇదైతే సగం చచ్చిపోయింది, ఇంకా సగం బతికి ఉంది. మరి బతికిద్దా లేదా తెలియదు. కాయలు ఎన్ని కాస్తుందో కూడా తెలియదు. ఇది పచ్చడి చెట్టు. ఇది ఆవకాయ చెట్టే. ఆవకాయ చెట్టు, ఆవకాయలు పచ్చడికాయలు అంటాం కానీ అట్లా చిన్న రసాల పెద్ద రసాలు అనేది క్లారిటీగా నాకు రాదు. చెట్టు ఏ చెట్టు అయినా సరే పెంచుతాను తప్ప మనకు ఉపయోగపడేది ప్రతి చెట్టు నేను పెంచుతా. కానీ కొన్ని కొన్ని చెట్లు అట్లా కాయలు అట్లా ఏంటి అనేది తెలియదు. కాయలు అంటే తెలుస్తుంది, పలానా ఈ కాయ ఆ కాయ అని తెలుస్తుంది, కానీ దానిలో రకాలు తెలియదు అనమాట. నాకు రకాలు తెలియదు. ప్రతి చెట్టుని పెంచుతాను నేను. మీ అందరూ కూడా మీ ఇళ్ళ కాడో మీ పొలాల కాడో చెట్టు ఏదుంటే మన ఏదున్నా సరే మనకు పనికొచ్చేది చెట్టు నాటుండి మనకి కాయలు కాస్తాయి. మనము మన పిల్లలు ఎవరో ఒకరు తింటాం, మంచిది హ్యాపీగా. మళ్ళీ వీడియో నేను తర్వాత పూత ఉన్నది లేనిదని అనేది మళ్ళీ ఒక వీడియో చేస్తాను దీని మీద. సో ఫ్రెండ్స్, నా వీడియో లాంగ్ వీడియోస్ ఏం చూస్తలేవు, వ్యూస్ రావట్లేవు. జరా లైక్ చేయరు, కామెంట్ చేయరు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ సపోర్ట్ చేయుర్రి, నెక్స్ట్ ఛానల్ షేర్ చేయరు. మీ బంధువులు ఎవరికన్నా నా ఛానల్ షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయుర్రి, నా వీడియోని షేర్ చేయుర్రి. మరో ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.